నా ప్రార్థనాలకించువా ఆడా, నా ఆపదలు ఎరిగినవాడా, నా ఆపదలు ఎరిగినవాడా, నా ప్రార్థనాలకించువా ఆడా, నా ఆపదలు ఎరిగినవాడా, నా ఆపదలు ఎరిగినవాడా. నజరేయుడా నజరేయుడా, నా దేవుడా నా దేవుడా, నా ప్రార్థనాలకించువా ఆడా.
సర్వోన్నతమైన దేవుడు, మీరు రాత్రంతా మమ్మల్ని కాపాడి ఉదయ కాలంలో పరుగుతండి. నీ వాక్కుతో మమ్మల్ని కలుసుకుంటకు నీ కటాక్షం మాకు ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ నీ కనుక కటాక్షం బట్టి మనకు అందించమని యేసుక్రీస్తు తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సోదర, దేవుని మాట, దేవుని వాక్కు అది చాలా విలువైనది. ఈ దినమున దేవుడు మనతో సెలవిస్తున్న సమయం ముఖ్యంగా మన క్షేమంగా కాపాడి కనికరించి ఆయన కృపని సజీవులుగా ఉదయకాలంలో మలేషియాని స్తుతించడం మహిమపరచుకు మనకు అనుగ్రహించిన మహాకృప.
ఈ కుటుంబ ప్రార్థనలో ఉదయకాలం ఈ నూతన దినములో ఈ నూతన దినములో మనం దేవుని కలుసుకోవటానికి సూర్యోదయం ముందు దేవుడు మన వెడ చూపిన ప్రేమ, ఆశతో ఆసక్తితో ప్రభుని కలుసుకోవటం కోసం హృదయం శుద్ధిపరచుకొని ప్రభుని కలుసుకునే విషయమే మన అంతరాత్మ ప్రభుని సిద్ధపరచుకొని దేవుని మాట కోసం ఆశపడే ప్రతి వారు ఆయన ప్రేమలో జీవం ఉన్నది. ప్రేమైన సహోదరి సోదర, దేవుని యొక్క మాట సెలవిస్తుంది. ఆయన మనల్ని ఏ విధంగా ఓదారుస్తున్నాడు, లేక మనం సహాయించుటకు యేసు ప్రభు ఇష్టపడే విషయం. ఎఫెసీయుల పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయుల పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తున్నప్పుడు ఈ ఆరో వచనంలో ఒక మాట అంటాడు. దేవుని పరిశుద్ధమైన నామము ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను. ఆయన ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను. ఎందుకంటే క్రీస్తు యేసు ద్వారా కుమారులుగా స్వీకరించుటకు ఆయన పరిశుద్ధ నామమును బట్టి దేవుని కుమారులుగాను దేవుని ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొని మన కొరకు ఆయన సమస్త విషయములను సిద్ధపరిచి మనకు ప్రతి విధమైన విషయంలో మనం సహాయం చేయట కొరకును, ముఖ్యంగా మనం సరిచేపట్టుకును, శుద్ధిపరచబట్టుకును, పవిత్రపరచబట్టుకును, మనము క్రీస్తులో నిలిచి వర్ధిల్లుటకు, క్రీస్తులో నిలిచి ఉండుట కోసం, క్రీస్తునందు మన జీవితాన్ని కట్టుకోవటం కోసం దేవుడు ఇష్టపడుతున్నవాడు. ఆయన ప్రేమ గొప్పది, ఆయన సన్నిధి గొప్పది. ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి మన విడ చూపుతున్న ఆయన ఉన్నతమైన ప్రేమ శాశ్వతమైనది. అందుకని మనము క్రీస్తులో కట్టుకోవటం కోసం, మనము క్రీస్తులో కట్టబడటం కోసం, మనము క్రీస్తు యేసునందు ఉండటం కోసం దేవుని యొక్క పరిశుద్ధను బట్టి కుమారులుగా స్వీకరించానన్నాడు. ఇక్కడ చూస్తున్నప్పుడు ఏర్పరచుకునేను.
ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి వేరుపరుచుకున్నాను. దేవుడు ఏమన్నా వేరుపరిచి కనికరించిన వాడు. ఆయన మన లోకం నుంచి ఏర్పరిచాడు. ఆయన మన చీకటి నుంచి ఏర్పరిచాడు. ఇక్కడ ప్రత్యేకించి ఎందుకు ఏర్పరచుకున్నాడు? యోహాను సువార్త పదిహేను అధ్యాయం చూస్తున్నప్పుడు పదహారు వచనం చెప్తున్నాడు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు, మీరు వెళ్ళి మీకు అనుగ్రహింపబడినట్లు. ఎందుకు ఏర్పరచుకున్నారంటే, మనము క్రీస్తు ఏసునామంటే ఏది అడిగినను తండ్రి మన చేయటం కోసం ఆయన మన ఏర్పరచుకున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలంలో నా సహోదరి సహోదర, దేవుని యొక్క వాక్యమైన నీవా ఆలోచించాలి. ఈరోజు నువ్వు ఏ విషయంలో విషయాలు చేస్తున్నావు, ఏ విషయంలో ఆలోచిస్తున్నావు, దేవుని యొక్క మాటను బట్టి, దేవుని వాక్కును బట్టి, ఏ విషయంలో దేవుని కలుసుకోటకు లేక పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాట ఏందో, ఆయన పరిశుద్ధమైన యొక్క నామను బట్టి దేవుని దగ్గర ఏం అడగదలుచుకున్నాడు, అధికారం ఇచ్చినవాడు. అందుకే దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకే వారి జీవితాన్ని దేవుడు తన పరిశుద్ధం ఏర్పరచుకున్న దేవుడు, తన కృపను బట్టి ఏర్పరచుకున్నవాడు. ప్రియమైన సహోదరి సోదరు, ఏం అడుగుతావో, నీకు నీ కుటుంబానికి ఏది కావాలో, నీకు నీ కుటుంబానికి ఏది కావాలో ఈ సమయం ఉదయకాలంలో ఆయన వచ్చి చెప్పేది అదే. ఎవరో కాదు, నీవు అనాది కాదు, లేక నువ్వెవరో కాదు, నీకేదో లేదని కాదు. నీవెందుకు బాధపడుతున్నావు? నీవెందుకు బాధపడాలి? నీవెందుకు అధైర్యపడుతున్నావు? నీవెందుకు దిగులు పడుతున్నావు? నీవెందుకు కృంగిపోతున్నావు? నేనున్నాను, నేను నీకు సహాయం చేయవాడును, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు. అందుకే ప్రేమైన సహోదరి సోదర, ఒక ఎగ్జామ్ రాసేవారు కావచ్చు, జీవిత సెటిల్మెంట్ కోసం చేసేవారు కావచ్చు, వివాహ ప్రయత్నం చేసేవారు కావచ్చు, వ్యాధిని బట్టి కావచ్చు, బాధను బట్టి కావచ్చు, మనకున్న సమస్యను బట్టి కావచ్చు, కొన్ని విషయాల్లో జీవితంలో అలసిపోయిన విషయాలు ఎన్నో ఉంటుంటాయి. ఈ సమయం నీతో ప్రత్యేకించి దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా మంది కూడా నాతో ఈ పల్లెలో, ఈ ఊర్లో, పల్లె అంటే కొన్ని ఊర్లను బట్టి కొన్ని పరిస్థితులు బట్టి మేము పట్టణం హైదరాబాద్ వెళ్ళిపోతామంటారు. మా కోసం పని కోసం ప్రార్థన చేయండి అంటారు. ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్ని విషయాలు, కొన్ని విధానాలు, వారి వారి పరిస్థితులు, వారి వారి విషయంలో చూస్తున్నప్పుడు వారి జీవితంలో జరుగుతున్న విషయం దేవుడు తన కృప కనికరించి, దేవుడు తన కటాక్షం మనకు కలగజేసి, దేవుడు తన కనికరం మనకు అనుగ్రహించి ఈరోజు నీ దగ్గరకు వచ్చి ఆయన ఏమంటున్నాడు? ఎందుకు భయపడతావు? నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీవు అడిగింది ఇవ్వటం కోసం, నీవు అడిగేది ఏదో నీవు సహాయం చేయటం కోసం, నీవు అడిగిందని నీవు పొందటం కోసం నీకు నేను తోడేమని నీతో ముచ్చటిస్తున్నాను, మాట్లాడుతున్నాను. లే రా, లేచి దేవుని స్థితి మోకరించి దేవుని మాట వెతికి పరిశుద్ధ వాగ్దానమును బట్టి మన ప్రభుని అడుగుట కోసం. ప్రియ దేవుళ్ళారా, దేవుడు మన చూస్తున్నవాడు. దేవుని యొక్క మాట నిలిచి ఉన్నది. చాలా మంది జీవితంలో చూస్తున్నప్పుడు ఉదయకాలం విషయాలు చేస్తుంటారు. ఈ దినం యొక్క పరిశీలన, ఈ దినం యొక్క వారి యొక్క పరిస్థితిని బట్టి వెతుకుతుంటారు. ఆయన శ్రమిస్తున్న యేసయ్య మనతో చెప్తున్న మాట, ఈ సమయం నీ దగ్గరకు వచ్చి నీవు ఏదడుగుతావో అది నీకు ఇవ్వటం కొరకు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఎక్కడి నుంచి ఏర్పరచుకుని తెలుసు. మనమున్న ఒకప్పుడు మనము ఎవరమై ఉన్నాం, ఏమై ఉన్నాం, మనం ఎవరిని వెతుకుతున్నాం? మనం వెతుకుటకు దేవుడు ఆయన అధికారం ఇచ్చినవాడు. మరి ఇక్కడ చూస్తే ప్రభు వాక్యం ఖచ్చితంగా చరవస్తుంది, నేను నిన్ను వేరుపరుచుకుని ఉన్నాను. ఆలోచించు, నాడు నేడు ఏకరీతిగా దేవుడు. అందుకే పదహారు విషయంలో చూస్తున్నప్పుడు చివరి పగలు అంటాడు, నీ వెళ్ళి ఫలించుట కొరకు. మనం ఫలించాలని, మన వృద్ధి పోవాలని, ఫలించుట, గృహంలో ఫలించుట, అదేవిధంగా క్రీస్తు సాక్షాత్తు ఫలించుట, అందుకొరకు నేను ఏర్పరచుకున్నాను. ఆలోచించు, దేవుని పరిశుద్ధ మనకు మాట కూడా అదే పదిహేను అధ్యాయంలో చూస్తే కూడా దేవుడు చెప్తున్నాడు.
పంతొమ్మిది వచనం చూస్తే, మీరు లోక సంబంధమైన లోకం తన వారిని స్నేహించును. మీరు లోక సంబంధమైన వారా లోకం తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. అయితే మీరు లోక సంబంధులు కారు. అయితే మీరు లోక సంబంధులైన వల్ల లోకం తన వారు స్నేహించను. కనుక మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మలను లోకం నుంచి వేరుపరుచుకుంటని. ప్రియమైన సహోదరి సహోదర, లోకం తన వారిని స్నేహించను. చాలా మంది జీవితంలో ఉన్న లోపము ఆయా స్థితి మనం చూస్తున్నప్పుడు లోకము తన వారిని స్నేహించను. తన వారిని లోకం తన వారిపై తన వారిపై ఆధారపడుతుంది. నిన్ను లోకం నుంచి వేరుపరుచుకున్నాను. ఆలోచించండి, లోకము నీతో కలిసి ఉన్నది అంటే నువ్వు లోకంతో ఉన్నావు, దేవునితో లేవు. లోకము నిన్ను వేరుపరిచింది అంటే దేవుడు లోకం నుంచి నిన్ను వేరుపరుచుకున్నాడు. చింతపడకూడదు, అధైర్యపడకూడదు. ఆయన పరిశుద్ధ నామను బట్టి ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో విషయాన్ని మనం గ్రహించాలి. అధైర్యపడకూడదు. ఆ తాగుబోతుడు పిలవలేదని, లేక వారి వారి పరిస్థితిని బట్టి జీవితంలో దేవుని కలిగి ఉండటం కోసం దేవుని యొక్క పరిశుద్ధమైన నామము పరిశుద్ధాత్మ దేవునితో కలిసి దేవుని యొక్క పరిశుద్ధమైన మాటను బట్టి మనం నేర్చుకునే విషయమే వాక్యం చదివిస్తుంది. వేరుపరుచుకున్న దేవుడు, పిలిచిన దేవుడు లోకం నిన్ను స్నేహించడానికి దిగులు పడకూడదు. వారెవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభు యొక్క మాటకు లోబడ్డప్పుడు, ప్రభు మాట ఆధారపడుతున్నప్పుడు, ప్రియమైన సహోదరుడు, దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు, కానీ లోకం దేవుని ప్రేమించలేదు. అనగా దేవుడు లోకంలో ప్రతి మనిషిని ప్రేమించాడు, కానీ అందరూ ఆయన ప్రేమించలేదు. నేను అందరిలో నేను వేరుపరుచుకున్నాడు.
నేటికి నీ గుణం మారలేదు. కొందరి జీవితాలు చూస్తుంటే వారి వారి పరిస్థితులు, వారి వారి విషయాలు చూస్తున్నప్పుడు లోకంతో స్నేహాలు స్నేహంగానే ఉండిపోయినాయి. దేవునితో కలుషంలో అని చెప్పుకోవటము, దేవుని మాటను, దేవుని వాక్కును, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాట గొప్పదే, జీవన దేవుని యొక్క సన్నిధి గొప్పదే, ఆయన పరిశుద్ధమైన మాట గొప్పదే. చాలా మంది జీవితాలు చూస్తున్నప్పుడు ప్రియ బిడ్డలు ఆ విషయాన్ని గ్రహింపక చింతపడుతుంటారు. కానీ కొందరు కోరికలు, కొందరు ఉద్దేశాలు చెరిపివేసుకోవటమే వారి కర్తవ్యం, వారి కుటుంబాన్ని చెరిపేసుకోవటమే వారి కర్తవ్యం. కొందరు అధికమైన జ్ఞానులు ఉన్నారు. వారి జ్ఞానం ఏంటి అంటే చాలా సంతోషమైంది, కానీ వారి జ్ఞానం వారిని చెరిపివేస్తుంది. అంటే లోకం కావాలని కోరుకునేవారా? ప్రియమైన సహోదరి సోదర, విషయాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క మాటను బట్టి, దేవుని వాక్కును బట్టి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి విషయాన్ని గ్రహించి తన మాట మనం లోబడాలి. దేవుడి ఉద్దేశము. అందుకని యోహాను సువార్త పదిహేడు తొమ్మిదిలో కూడా ఒక మాట చెప్తాడు. పదిహేడు అధ్యాయం తొమ్మిదో విషయంలో చూస్తే, నేను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, లోకం కొరకు చేయట్లేదు. నీవు నాకు అనుగ్రహించిన వారు నీ వారు ఎందున ఆమేన్, వారి కొరకే ప్రార్థన చేస్తున్నాను. అందుకే ఈ ఉదయకాలంలో దేవుని వారు, అందుకే సూపర్ ఫస్ట్ మాట మనం చూస్తున్నాం, దేవుని సన్నిధి చూస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను. యేసు దేవుని ప్రేమ చేత క్రీస్తులో మనం ఏర్పరచుకున్నాం. అందుకే మన కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు, మన కొరకైనా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన పరిశుద్ధ నాంట మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆలోచించండి, దేవుని యొక్క మాటను బట్టి పరిశుద్ధ దేవుని సన్నిధిలో తన మాటను బట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీకు సహాయం చేయటం కోసం నీ కొరకు విజ్ఞాపన చేస్తున్న దేవుడు, నీ కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుడు, నీ కొరకు తన పరిశుద్ధమైన తన పరిశుద్ధమైన నామం, ఘనమైన నామం, ఆయన పరిశుద్ధం అనగా పాపాత్ముల చేతులు పడాల్సి వచ్చింది. ఆ పాపాత్ముల చేతుల నుంచి ఆయన వారిని విడిపించి విమోచించి, కనుక దేవుడు మనం విడిపించడం కోసం, మనం విమోచించడం కోసం అనే మాట మనం వింటున్నాం.
దేవుని ప్రేమ, దేవుని కనికరం, దేవుని సన్నిధి వేరు. అందుకనే పరిశుద్ధ దేవునితో కలిసి దేవుడు ఏర్పరచుకున్న వారు. రోమీయుల పత్రిక ఎనిమిది అధ్యాయంలో చూస్తే ముప్పై మూడులో చెప్తున్నాడు. రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై మూడవ వచనం, దేవుని చేత వేరుపరచబడిన వారి మీద నేరము మోపుబడేవాడు, నీతిమంతులుగా తీర్చబడేవాడు దేవుడే. నీతిమంతులుగా తీర్చేవాడు దేవుడే. ఆలోచించు, ఈరోజు నేను తీర్చి నీతిమంతులుగా తీర్చేవాడు దేవుని చేత వేరుపరచబడిన వారు. అందుకని మొట్టమొదటి మాట అదే మాట. ఈ దినమున దేవుడు నీ ఇంటికి వచ్చి మాట్లాడేది, నువ్వు ఏర్పరచుకున్నాను నిన్ను, నువ్వు అడిగింది ఇవ్వటం కోసను, నువ్వు అడిగిన కార్యం చేయటం కోసను, నీ ఉద్దేశం నెరవేర్చుకో. చాలా మంది యవనస్తులు వారి ఇష్టం వచ్చిన అడుగుతుంటారు. ప్రభు చిత్తం అడగాలి. ప్రభు చిత్తానుసారంగా జీవిత లైఫ్ కోసం అడుకోవచ్చు, స్టడీ కోసం అడుకోవచ్చు, దేవునితో కలిసి ఉండే విషయం అనుకోవచ్చు. ఈ అంత్యకాల దినముల్లో చూస్తున్నప్పుడు, ఈ అపాయకరమైన అపాయకరమైన విషయాలు మనం చూస్తున్నప్పుడు, ఈ అంధకారమైన దినమును మనం చూస్తున్నప్పుడు, యేసుక్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేస్తున్న గనక మనం ఆయన ఏర్పరచుకున్న వేరుపాట్లో మనం ఉండాలి, ఏర్పరచుకున్న ఏర్పాట్లో ఉండాలి. అందుకని ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు మార్కెట్లో మనం వేరుపరచబడ్డ వాటిల్లో ఇంకా వేరుకుంటూ ఉంటాం, ఏరుకుంటూ ఉంటారు. అదే విషయంలో చూస్తున్నప్పుడు ఏదైనా సరే ఒక ఏర్పాటు చూస్తుంటాం. మనం ఏదైనా చేయాలన్నప్పుడు ఒక జాబ్ ఫారం చూసినప్పుడు కూడా, ఉద్యోగంలో చూస్తున్నప్పుడు కూడా ఆ విషయాన్ని మనం గ్రహిస్తుంటాం. దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి ఈ సమయం కూడా దేవుడు అదే చేస్తున్నాం. నీవు ఏర్పరచబడ్డావు, నీ లైఫ్ యేసయ్య చేతిలో ఉన్నది. నీ కుటుంబాన్ని పోషకుడు, నిన్ను కరుణించేవాడు. అందుకని విషయాల్లో ఈ దినమున చెబుతా, క్రీస్తులో దేవుడు వల్ల ఏర్పరచుకొని నువ్వు ఫలించుటకును లేక నువ్వు నిలిచి దేవుని నిలుచుట కోసం దేవుడు ఈ ఉదయకాలంలో నీ ఇంటికి వచ్చి నిన్ను నీ కుటుంబంతో. అందుకని మనం భయపడొద్దు. దేవుడే మన పిలిచి ఏర్పరచుకున్నాడు కనుక ఆయన కృపలో ఆయన కృపలో వాళ్ళందరూ లోకంలో చాలా మంది లోకంలో ఉన్న వారందరూ మరి వీళ్ళతో చాలా మంచుకుంటారు, నాతో ఉండరు అంటే వారు లోకాన్ని స్నేహిస్తున్న వారు, వారు పాపాన్ని స్నేహిస్తున్న వారు, వారు అంధకాన్ని స్నేహిస్తున్నారు. కనుక మనం దేవుడు ఏర్పరచు మనం ఆయన స్నేహిస్తున్నాం. ఆయన కృపలో మనం నిలిచినప్పుడు దేవుడు మన ఫలింపజేసేవాడు. మోకరించి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, నీ పరిశుద్ధ పాదముల కొందనాలు చెల్లిస్తున్నా. మీ పవిత్ర నుండి ఉదయకాలంలో ప్రభుత్వాన్ని మాతో మీ ప్రేమతో ముచ్చరించి వచ్చినందుకు వందనాలు. మమ్మల్ని ప్రభు లోకంలోంచి క్రీస్తు ద్వారా మమ్మల్ని ఏర్పరచుకున్న తండ్రి, భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్త యేసయ్యా, నీ పాదాల కొందనాలు చెల్లిస్తున్నా. భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్త తండ్రి, నీ పరిశుద్ధ పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం. మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు ద్వారా ప్రతి మనిషికి రక్షణ కలుగుటకును, ప్రతి మనిషిని వేర్పరచుకుంటకును, ప్రతి మనిషిని విడిపించుటకును, ప్రతి మనిషిని ఓదార్చుటకును, ప్రతి మనిషికి సహాయం చేయటకును, ప్రతి మనిషి వల్ల కటాక్షం చూపుటకును, ప్రతి మనిషి ఏ మనిషితో నీ తట్టు చూస్తున్నారో వారికి నిత్య జీవిటకు మనుషులను లోకం నుంచి వేరుపరచుకుని యేసయ్యా నీ పాదాలు కొందరు చేస్తున్నాం. నీ కృపను బట్టి నా మా జీవితంలో చూస్తున్న దేవుడివి, మా నా మా సంకటంలో చూస్తున్న దేవుడివి. ఈ సమయపుగా తండ్రి నువ్వు చక్కపరిచేవాడివి, సిద్ధపరిచేవాడివి. ఏ బిడ్డలైతే ప్రభు నిన్ను సృష్టిస్తున్నారో రక్షణ మారు మనసు దయచేసి ఈ ఉదయ కాలంలో ప్రభు తండ్రి వారు ఏదైతే అడగాలని ఆశపడుతున్నారో వారు అడిగేది ప్రభు నీకు ఉద్దేశం నిర్ణయం, నీ ఉద్దేశం నెరవేర్చుకున్నాడు కనుక మీరు సహాయం దయచేతండి. నాయన నా మా జీవితాలు మీరు చూస్తున్నారు, నా మా కుటుంబాలు మీరు చూస్తున్నారు, క్రీస్తులు చూస్తున్న కుటుంబాలు చూస్తున్నారు. నీ పాదాల కొందనాలు తెలుస్తున్నాం. అయా తండ్రి, కొందరి యొక్క అవిధేయతను, వారంతరాత్మల గర్వమును, అహంకారమును, కొందరు ప్రభు నీ పరిశుద్ధం యొక్క సన్నిధిని మనిషిని వారు ఈ ఉదయకాలంలో అడుగుతున్న తండ్రి వారంతరాత్మ కూడా తెరిచి కనికరించండి. సంఘముల షేదేరుగా నానా తండ్రి సంఘమున పాడు చెట్టుకు లేచిన వారితో కూడా మీరు మాట్లాడండి. అయితే తన ప్రభు లోకంతో కలుసున్న ఆశతో, పాపంతో కలుసున్న ఆశతో, ధనముతో కలుసున్న ఆశతో, లోక సంబంధమైన ఆశపడుతూ పెరుగుతండి. పరిశుద్ధాత్మ నీ నాముని ఆత్మను దుఃఖపరిచేవారు ఉన్నారు కదా, వారిని నాయన నీ చేతులకు అప్పగిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని కాలములో ప్రభు ఏ బిడ్డ అయితే ఆశతో నిన్ను ఎదురు చూస్తున్నారు వారిపై నీ కృపతో లోకమంతా ప్రేమిస్తున్న యేసయ్యా ప్రతి బిడ్డను జ్ఞాపకం. మంచి వారి మీద చెడ్డవారి మీద వెలుగును ఉదయము నాయన తండ్రి వర్షమును కురిపించి గాలిస్తున్న దేవుడు కదా. నీ కృపను కనిపించి అందులో ఎవరు వేరుపరచబడ్డారు ఉదయకాలం ఆశతో అయ్యో నేను ఏం చేయాలని ఎదురు చూస్తున్న వారు మీరు ఈ సమయం మాకు ఇచ్చిన భయం బట్టి కొంతమంది చెల్లిస్తున్నాం. నేను ఏర్పరచుకుని ఉన్నాను కనుక యేసయ్య పాదాలు కొందరు కొందరు జీవితంలో చూస్తున్నప్పుడు తన తన వారు తను పిలవలేదని ఆశతో అని దుఃఖపడుతూ ఉంటారు. నీవేర్పరచుకున్న వారిని లోకం నాయన తండ్రి ఎక్కిపించింది కదా. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకొని ప్రేరు పేరు దర్శించండి, పేరు పేరు దర్శించండి. లోకమంతా ప్రేస్తున్న కూడా క్రీస్తు సంఘంలో ఉన్న ప్రతి వారిని కనికరించి వారి రక్షణ బంధ బంధుమిత్రులు, నామా రక్షణ బంధుమిత్రులు కూడా రక్షణ మారు మనసు తెచ్చి తండ్రి మేమున్న తండ్రి ప్రభా ప్రతి ప్రాంతంలో జ్ఞాపకం చేసుకోండి. ఇగతని మేమున్న బస్తీ కానీ, మేమున్న పట్టణం కానీ, మేమున్న మండలం కానీ, మేమున్న నియోజకవర్గం కానీ, మేమున్న జిల్లా కానీ, మేమున్న రాష్ట్రం కూడా జ్ఞాపకం చేసుకుంటూ గ్రామ గ్రామాన్ని కూడా కరుణించి కరుస్తూ ఏ గ్రామంలో ఏది అవసరమో, ఏ పరిస్థితి ఏమవసరమో తను మీకు తెలిసిన దేవుడివి. ప్రతి వారిని తట్టు తిరిగి కృప తెచ్చండి. ఉదయ కాలంలో ప్రభు యేసయ్యా నీ పాదలు పట్టులో తండ్రి, యేసయ్యా నీ పరిశుద్ధ పాదలు కొందా చెల్లిస్తున్నాం. నీ కృప సన్నిధిని జ్ఞాపకం నా యేసయ్య నీ కొందనాలు. అయ్యా తండ్రి, గొడ్డలి చెట్టు వేరున పెట్టబడినట్లుగా నాయన త్వరలోనూ రానే ఉన్నావు కదా, ఒకసారి మీరే కరుణించి మీరు కటాక్షిస్తూ నీ పరిశుద్ధమైన కన్నామన్నట్టు లోకం అంతమైపోతుంది కనుక లోకం నుంచి వేరు పరిశు పది వారు నిత్య జీవంలో ప్రవేశించేవారు కనుక నీకు ఈ ఉదయకాలంలో ప్రగతండి వారి వారి విషయం అక్కర తీర్చడం కోసం తండ్రి నాన్న మీరు ఏమడుగుతారో అది నేను ఇస్తున్నాను కదా. ఏ బిడ్డల మంచం మీద పండుకొని ఉన్నారా, అనారోగ్యంగా ఉన్నారా, యేసయ్య తండ్రి పురం మోకని ఏకీభవిస్తూ వారి కుటుంబాలు ఏకీభవిస్తూ సంఘమంతా ఏకీభవిస్తూ నేను కుటుంబాలన్నీ ఏకీభవిస్తూ ఈ ఉదయ కాలంలో క్రీస్తున్న బిడ్డ కానీ అనేకులు ఎవరైతే చూస్తున్న ప్రతి వారు నానా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, కనికరము దయచేయండి, మీ కటాక్షం దయచేతండి, నీ కృపల సన్నిధిని దయచేయండి. నా యేసయ్య నీ కొందనాలు చెల్లిస్తున్నాం. వ్యాధితో ఉన్నవారు, బాధతో ఉన్నవారు, కష్టంతో ఉన్నవారు, ఇరుకుల్లో ఉన్నవారు, ఒకవారు అనారోగ్యంగా ఉన్నవారు, ఆరోగ్యం లేక కృంగిపోతున్న వారు ఉన్నారు కదా, వారు కూడా జ్ఞాపకం చేసుకోండి, స్వస్థత తెచ్చండి, విడుదల తెచ్చండి. వారు ఎవరైనా కావచ్చు ప్రభు యేసయ్య భాగ్యని వారి హృదయంలో తెలుసుకోవడం సహాయం చేతండి. అదే కాకుండా వారి ఆత్మ కోసం ప్రయాసపడుతున్న మన రక్తం చిందించిన దేవుడు కదా. ఏ మనిషి కుంగిపోవటం నీకు ఇష్టమేది కాదు కదయా, ఏ మనిషి కూడా నలిగిపోవటం నీకు ఇష్టమేది కాదు కదా. నా యేసయ్య నీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయ కాలంలో ప్రేమతో పరుగుతండి, నువ్వు మమ్మల్ని పిలిచే విషయాన్ని గ్రహించే కృప తెచ్చండి. లోకం తను వాను స్నేహించును, లోకంతో ప్రతినిత్యం మాట్లాడే అంటే వారి వారి యొక్క సంభాషణలతో ప్రగతి నీ ఆత్మకు విరోధంగా ఉన్న వారు ఎవరున్నాను నేను వారిని బట్టి సంఘానికి, కుటుంబాలకి, విశ్వాసులకి హాని కాకుండా కూడా దయచేయండి. నీతిని ప్రకటిస్తున్నా చెప్పుకుంటూ అసత్యమే కలిగిన వారితో కూడా మీరు మాట్లాడి వారి హృదయనేతలు సహాయం చేతండి. ఈ సమయకోతని లోక అధికారుల విషయమే కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రభులు ప్రజలతో వేరుపరచబడ్డ వారు ఎవరైతే ఉన్నారో, అలా ప్రభుత్వ పరిపాలకులు ఉన్నారో వారు నీతి న్యాయములు జరిగించడం కూడా సహాయం చేసి పేదవర్గ న్యాయకులు కూడా సహాయం చేతండి. శిలువ శక్తి నీ తట్టు తిరిగి కృప తెచ్చండి. నీ నిత్యరాజ్యమును కట్టుకున్న ప్రతి అధికారమును తొలగించి నీ ప్రేమ గల సన్నిధి నిలిపి ఉంచి మా దేశ సరిహద్దులకు కాపుదలించి నాన్న దేశానికి హాని కాకుండా సహాయం చేస్తూ, పరిశుద్ధ మనుషులు చేసే అవిధేయతను బట్టి తండ్రి కరువు కష్టకాలం సంభవిస్తుంటే కనుక నాయన శ్రమ శోధన కలుగుతుంటది కనుక ఆ విధమైన కీడు శాపం దేశానికి రాకుండా దయచేయండి. అయా అధికారులు అనాధికారులను కూడా లంచకుండా కాకుండా కూడా సహాయం చేస్తండి. ఈనాడు ప్రభా అనేకులు వారి వారి విధానము చూస్తున్నప్పుడు వారి స్థితిని బట్టి జరుగుతున్న ప్రతి విషయంలో ప్రభా ఒకసారి మీరు కరుణించి కటాక్షించండి. నా యేసయ్యాన్ని కొందనాలు చెల్లిస్తున్నాం, పరిశుద్ధాత్మని కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలంలో ప్రభు నీ పాదాలు బట్టి అడిగేది ఒకటే నాయనా, పరిశుద్ధ ప్రతి మనిషికి రక్షణ దయచేస్తాం. క్రీస్తు వచ్చి ప్రభు అనేక విషయంలో శోధన శిల్పబడుతున్న తిరిగి లోకమును.